మున్సిపల్ పట్టణ కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కాంగ్రెస్ పార్టీ నూట ముప్పై తొమ్మిదవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు రాజ్యాంగపేట జిల్లా దుబ్బాక మున్సిపల్ పట్టణ కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కాంగ్రెస్ పార్టీ టిపిసిసి రాష్ట్ర వైస్ ప్రెసిడెంట్ డాక్టర్ పన్యాల శ్రావణ్ కుమార్ రెడ్డి నేతృత్వంలో కాంగ్రెస్ పార్టీ నూట ముప్పై తొమ్మిదవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా దుబ్బాక మున్సిపల్ టౌన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు నక్కా బాల వెంకన్న మాజీ ఎంపీటీసీ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు సంజీవ రెడ్డి పలువురు నాయకులు కలిసి కాంగ్రెస్ పార్టీ జెండాను ఆవిష్కరించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా నేడు గ్యారంటీ పథకాల దరఖాస్తుల పత్రాల స్వీకరణను ప్రారంభించామన్నారు ఈ గ్యారంటీ పథకాలను అర్హులైన పేద ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు ఐలన్న తిరుపతి గౌడ్ శ్రీనివాస్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు కాంగ్రెస్ పార్టీ ఆఫీసులో డాక్టర్ పదేళ్ళ శ్రోణ్ కుమార్ రెడ్డి నాయకత్వంలో రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రవేశపెట్టినటువంటి ఆరు పథకాలు ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలి మన తెలంగాణ ఇచ్చిన సోనియా గాంధీ తల్లి ఇలా ఇదే కళ నెరవేరింది కాదు ప్రజలకు ఈ ఆరు పథకాలు పోయి ప్రజల వద్దకు పోయి ప్రజలు సంతోషంగా ఉన్నాడు ప్రజలు సద్వినియోగం చేసుకోవాలి రాహుల్ గాంధీ పాదయాత్ర చేసింది కూడా మనకు ఎంతో తెలంగాణకు మేలు జరిగింది దీన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రాష్ట్ర మంత్రులు ఉప ముఖ్యమంత్రి గారు రాష్ట్ర మంత్రులు ఈరోజు కాంగ్రెస్ పార్టీ సేవ చేసినందుకు కాంగ్రెస్ పార్టీని తెచ్చినందుకు సోనియా గాంధీ రాహుల్ గాంధీ గారి మాట నిలబెట్టినందుకు చాలా ఎంతో సంతోషమైంది ఈ బస్సులలో కూడా కథకపు కొందరు ఎన్నో అంటున్నారు అది ప్రతిపక్ష నాయకులు మీకు నచ్చకపోతే టికెట్ తీసుకోండి కోల మీద పట్ట కార్చేయకుండి మేము పేద ప్రజల కోసం పెట్టాము ఇవన్న బస్సులు లేకు బస్సు అంటే గత ప్రభుత్వంలో దుబ్బాక నియోజకవర్గంలో రాజశేఖర రెడ్డి గవర్నమెంట్లో నలభై ఐదు బస్సులు ఇస్తే రోజు ఇరవై ఆరు బస్సులకు వచ్చింది అది గత ప్రభుత్వం చేసిన తప్పులో మా తప్పులో అది గత ప్రభుత్వాన్ని నేను అడుగుతున్నా రాష్ట్రంలో కూడా ఇదే పరిస్థితి ఉన్నది మొత్తం మీరు అందరూ ఆలోచించి దుబ్బాక మండలంలోని గ్రామం మండలంలోని గ్రామాలు గ్రామ ప్రజలు దుబ్బాక పార్టీ పరిధిలోని గ్రామాలు దుబ్బాక మున్సిపాలిటీ అందరి ఈ ఆరు పథకాల గ్యారంటీ సద్వినియోగం చేసుకోవాలని మేము కోరుతున్నాం భారతదేశం మొత్తంలో నూట ముప్పై తొమ్మిదవ ఆవిర్భావ దినోత్సవం కాంగ్రెస్ పార్టీ దేశం మొదట ఇలా జరుపుకోవడం జరుగుతూ భారతదేశంలో కాంగ్రెస్ పార్టీ అవతరించిన తరం నుంచి ఇప్పటి వరకు దేశంకో దేశం మొత్తం ఒక ముఖచిత్రం ఒక గీసినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇలా దేశంలో మనకు స్వతంత్రం వచ్చిన తర్వాత దేశాన్ని అభివృద్ధి చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇలా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి వెళ్ళడం కూడా జరిగింది గెలిచి ఈ సందర్భంగా అనే ఒక ప్రజాపాలన అనే ఒక నినాదంతో ఇలా ఆత్మ హామీలు ఏవైతే రాష్ట్రంలో మేనిఫెస్టోగా పెట్టినటువంటి రాష్ట్రంలో మేనిఫెస్టో విధించినటువంటి ఆరు హామీలు ఇలా ప్రజలకు అందరూ సద్వినియోగం చేసుకోవాలని బడుగు బలహీన వర్గాలు పేద ప్రజలు అందరూ కూడా ఎవరైతే అర్హులైనటువంటి లబ్ధిదారులు ఉంటారో వాళ్ళు తప్పకుండా ఈ ఆరు హామీలు కాంగ్రెస్ పార్టీ వంద రోజులలో పెట్టినటువంటి ఆరు హామీలు తప్పకుండా అందరూ సద్వినియోగం చేసుకోవాలని ఈ సందర్భంగా కోరుచున్నారు సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేరీ ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరినిటీ మా ప్రత్యేకతలు ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ యాక్టివిటీ బేస్డ్ లర్నింగ్ అండ్ డిజిటల్ క్లాస్ రూమ్స్ కంప్యూటర్ ల్యాబ్